తండ్రి కోసం జైలులోకి గంజాయి పొట్లాలను విసిరి కుమారుడు జైలు పాలైన ఘటన ఆదిలాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. గంజాయి కేసులో సుభాష్ నగర్కు చెందిన బాబు ఖాన్ ఆదిలాబాద్ జిల్లా జైలులో ట్రయల్ ఖైదీగా ఉన్నాడు. కుమారుడు అర్షద్ ఖాన్ గురువారం మధ్యాహ్నం జైలుకు వెళ్లి ములాఖాతులో తండ్రిని కలుసుకొని మాట్లాడాడు. అనంతరం తనతో తీసుకుని వచ్చిన బీడీల కట్ట, 3 గంజాయి ప్యాకెట్లను జైలు గోడపై ఉంచి తండ్రి కోసం విసిరేశాడు. గమనించిన జైలు సిబ్బంది వెంటనే ఉన్నతాధికారులకు ఆదిలాబాద్ 2 టౌన్ ఎస్ఐకు సమాచారం ఇచ్చారు. ఆయన ఘటనా స్థలానికి వెళ్లి అర్షద్ ఖాన్ అదుపులోకి తీసుకుని అతని వద్ద ఉన్న పలు గంజాయి పొట్లాలను స్వాధీనం చేసుకున్నాడు. ఎస్ఐ జీవి రమణారెడ్డి నిందితుడు అర్షద్ ఖాన్పై కేసు నమోదు చేసి కోర్టు ఉత్తర్వుల మేర నిర్మల్ జైలుకు తరలించారు. ఇది సంగతి.